పెద్దవాళ్ళు వినియోగించిన వస్తువులు వంట పాత్రలే కాదండి, మా ఫోన్స్ కూడా చూసారా ఎంత బాగున్నాయో. అప్పుడు వాళ్ళు ఈ టైప్ ఆఫ్ వినియోగించారు. వీళ్ళు ఏంటంటే దానిని బేస్ చేసుకుని పాత మోడల్స్ ని కొత్తగా తీసుకొచ్చారండి. చూడండి ఎంత బాగున్నాయో మొబైల్ ఫోన్స్ అయితే. ఆ మర్చిపోయాను, మన త్రిబుల్ ఆర్ సినిమాలో ఎన్టీఆర్ వాడిన ఈ టైప్ ఆఫ్ ఫోన్ అంటండి. ఇదైతే ఈ విధంగా ఉంటుంది. మనం మాట్లాడడానికైతే ఇలా మాట్లాడొచ్చు. ఇలాంటి ఫోనే సేమ్ ఇదే ఇలాంటి మోడల్ త్రిబుల్ ఆర్ లో ఎన్టీఆర్ వాడారంట. చూసారా, చూడ చూడడానికి కూడా చాలా బాగున్నాయి కదా. కలెక్షన్ ఇచ్చుకుంటే ఇవి వర్క్ చేస్తాయండి. ఇవి ఉపయోగించే మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా. ఆ మన చిన్నప్పుడు ఇన్ని మొబైల్స్ ఎవరికి లేవు కదా, ఇలాంటి ఫోన్లే వినియోగి.